వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం సందర్భంగా ఏక్తా దివాస్లో భాగంగా రన్ ఫర్ యూనిటీ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా తహసీల్దార్ కార్యాలయం ముందు విద్యార్థులతో యోగా కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత అక్కడి నుంచి విద్యార్థులతో కలిసి పోలీసులు, పట్టణ ప్రజలు, జర్నలిస్టులతో కలిసి టూ కే రన్లో భాగంగా సుమారు మూడు కిలోమీటర్ల మేర రన్నింగ్ చేశారు. మొత్తం ఆరు కిలోమీటర్ల మేర విద్యార్థులతో కలిసి పోలీసులు, ప్రజలు రన్నింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన సేవలను డీఎస్పీ కొనియాడారు.
నిర్వహిస్తున్న రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి హాజరై, ముఖ్యంగా ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా రాజులు కానీ, ఆస్థానాలు కానీ, సంస్థానాలన్నీ వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తితోని వాళ్ళే పరిపాలించుకుంటాం, మేము భారతదేశంలో కలవము అని చెప్పేసి సపరేట్గా ఉన్న క్రమంలో ఇట్లా ఉంటే మన దేశానికి ప్రాబ్లం అవుతుంది, మన యూనిటీ దెబ్బతింటుంది అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు ఒక కార్యాచరణ తీసుకొని అన్ని సంస్థానాలని భారతదేశంలో విలీనమై మనం అందరం ఒకటిగా ఉంటేనే, ఐకమత్యంగా ఉంటేనే మనము శత్రు దేశాల నుంచి కానీ ఇతర దే వాటి నుంచి కానీ రక్షించుకోగలుగుతాం అని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అన్ని సంస్థానాలని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ ముఖ్యంగా అప్పుడు నిజాం నిరంకుశ పాలనలో ఉండేది. ఆ తర్వాత కూడా వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు కలవడానికి ఇష్టపడకపోవడంతో ఆపరేషన్ పోలో అని చెప్పి ఒక ఒక ఆపరేషన్ ద్వారా దాన్ని కూడా భారతదేశంలో కలిపి నిజమైన స్వాతంత్రం తెలంగాణకు ఆ రోజు వచ్చే విధంగా కృషి చేసి మనందరినీ భారతీయులుగా నిలిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మనము జీవితాంతం రుణపడి ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన నూట యాభైవ జన్మదినం సందర్భంగా మనమందరము యూనిటీ కనిపించే విధంగా మనం అందరం భారతదేశం మొత్తం ఒక యూనిటీ కోసం ఒక